Chiru agri tech స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ బీపీటీ ఇరవై ఐదు తొంభై ఐదు అండి. దీని యొక్క పెర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉందో ఇప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే మన ఛానల్లో చూపించే ప్రతి ఒక్క వరి వెరైటీ సూపర్ ఫైన్ వెరైటీలు చెప్తామండి. ఏ డిసీజు లేకుండా ఉండే చెప్తాము, రైతులకి ఉపయోగకరమైనయే చెప్తామండి. అయితే ఈ బీపీటీ ఇరవై ఐదు తొంభై ఐదు ఎకరానికి యాభై బస్తాలు పైన వచ్చే ఆస్కారం కనపడుతుంది ఫ్రెండ్స్. ఇది అతి సన్న వెరైటీ, సూపర్ ఫైన్ కింద మనము పండించుకోవచ్చునండి. అయితే దీని యొక్క కాల పరిమితి వచ్చి రబీలో అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో నారు పోసుకునే రైతులకు నూట నలభై ఐదు రోజుల పంట కాలం అండి. ఖరీఫ్లో ఏప్రిల్, మే, జూన్లో పోసుకునే రైతులకి, నారు పోసుకునే రైతులకి నూట యాభై రోజులు పంట కాలం అండి. ఎకరానికి యాభై ప్లస్ వచ్చే ఆస్కారాలు కనపడుతున్నాయండి. అయితే ఈ వెరవై ఈ వెరైటీకి పడే గుణం లేదండి. మొదుళ్ళు ఆల్రెడీ వీడియోలో చూపెట్టున్నామండి. మొదుళ్ళు దృఢంగా ఉన్నాయి, పడే ఆస్కారం లేదు. ఒక్కొక్క ఎన్నికి మూడు వందల యాభై గింజలు పైనే ఉన్నాయండి. బ్లాస్ట్ కానీ, నెక్ బ్లాస్ట్ కానీ, పాము పొడ కానీ, కుళ్ళు తెగులు కానీ ఎటువంటి డిసీజెస్ రాలేదండి. ఫార్మాలిటీస్కి అన్నీ పొలాలకి స్ప్రే చేస్తున్నాం కాబట్టి దీనికి కూడా అన్నీ మంచి మెడిసినే స్ప్రే చేశామండి. అయితే ఇక్కడ ముఖ్య పాయింట్ ఏంటంటే ఎక్కువ ఈ బీపీటీ ఇరవై ఐదు తొంభై ఐదు వరి వెరైటీని ఎవరు ఎక్కువ పండిస్తారంటే కృష్ణా, గుంటూరు, బాపట్ల ఈ జిల్లాల్లో ఎక్కువ పండిస్తున్నారండి. అయితే ఇది ఎక్కువ బోడవ పొలాలు, ఎక్కువ నీళ్లు ఉన్న పొలాలు, గుంటల ప్రాంతాలు, అదేవిధంగా సంవత్సరానికి ఒక పంట వేసే వాళ్ళకి బాగా సూటబుల్ అవుతుందండి. అయితే అందరూ కూడా వేసుకోవచ్చును, కానీ బోడవ పొలాలు, నీళ్లుండే పొలాలు, ఎల్ల ప్రాంతాలు ఇటువంటి వాళ్ళకి సూటబుల్గా ఉంటుందండి. ఇప్పుడు మేము వేసింది కూడా రొయ్యల గుంట అండి. ఇది రొయ్యల గుంటలోనే ఏ విధంగా మొదుళ్ళు ఉన్నాయి, ఏ విధంగా కాండం ఎంత లావుందో పడే ఆస్కారాలు చూడండి ఫ్రెండ్స్. అయితే ఎకరానికి మంచి దిగుబడి వచ్చే ఆస్కారం ఉంది. ఇంకొక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో ఇవి కటింగ్ అవుతాయండి. సీడ్ కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చునండి. ఆర్డర్ అవుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఈ యొక్క బియ్యం మంచి నీరు కట్టు, మంచి సూపర్ ఫైన్ వెరైటీగా ఇంతకుముందే మేము ఇన్ఫర్మేషన్ సేకరించున్నామండి. Thank you, జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా.